Praise the Lord. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభు చిత్తాన్ని బట్టి, ఆయన మహోన్నతమైన కృపను బట్టి ఈ రీతిగా మరొకసారి దేవుని మాటలు చెప్పే భాగ్యాన్ని ప్రభు దయచేసిన విధానాన్ని బట్టి నిజంగా ఎంతో సంతోషిస్తున్నాను ప్రియులారా. ఇలాంటి ధన్యత ప్రభు మనకి ఇచ్చినందుకు ఆయనకి ఏమిచ్చి మనం రుణాన్ని తీర్చగలం ప్రియులారా? ఇంతకీ మీరందరూ క్షేమంగా ఉన్నారా? మీ యొక్క కుటుంబాల కొరకు, మీ అందరి కొరకు ప్రియులారా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అనేక మంది మరి ఫోన్ చేస్తూ ఉన్నారు ఈ పరిచర్య విషయంలో, మరి చక్కటి సాక్ష్యాన్ని పంచుకుంటూ ఉన్నారు. చాలా సంతోషిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీరు ఒకవేళ క్రొత్తగా ఈ మాటలు వింటున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. మరి ఇతరులకు ఈ యొక్క పరిచర్యను జ్ఞాపకం చేయండి, పరిచయం చేయండి ప్రియులారా. మర్చిపోవద్దు. మీరు అలాగున చేయటం ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళటానికి ఎంతో సహాయకరంగా ఉంచబడుతుందని నేను మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. 91వ కీర్తన 10వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను ప్రియులారా. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. అపాయమేమీ రాదు, ఏ తెగులు కూడా నీ గుడారమును సమీపించదు. ప్రియులారా, ఈ మాట చదువుతున్నప్పుడు కొంచెం ఆందోళన ప్రతి వ్యక్తిలో ఒక కలవరం కనిపిస్తుందండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా అపాయములు మీద పడుతున్నటువంటి పరిస్థితుల్లోనే మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ఎటు చూసిన అపాయాలండి. మన ఇంట్లో ఏ రకంగా ఏ విధం చేత అపాయాలు వచ్చి పడుతున్నాయో తెలియట్లేదు. ఉదయం చూసినోడిని మధ్యాహ్నం చూస్తే ఏదో ఒక అపాయములో చిక్కుకుని ఏదో ఒక బాధలో ఉంటున్నాడు ప్రియులారా. రాత్రి చూసినటువంటి వ్యక్తి ఆ ఉదయాన్నే ఆ శవంగా మారిపోతూ ఉన్నాడు. ఎన్ని భయంకరమైన పరిస్థితులండి. వాహనాల మీద వెళ్తున్నటువంటి వారు కాదండి, నడుస్తూ వెళ్తున్నప్పుడు కూడా అపాయములకు గురై ఎంతోమంది ప్రియులారా బలహీనులవుతూ ఉన్నారు. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటున్నారు ప్రియులారా, ప్రాణాలను కోల్పోతూ ఉన్నారు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని సేవకునిగా నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే ప్రియులారా, అపాయముల మధ్య వెళుతున్న మనం, తెగుళ్ళ మధ్య వెళుతున్న మనం రోజు ఏదో ఒక వైరస్, ఏదో ఒక తెగులు మనుషుల మీద ప్రభావితం చూపించి మనుషులందరినీ రోగులుగా చేస్తున్నాయండి, బలహీనులుగా చేస్తున్నాయండి. ఈ దినాన్న చాలామంది హాస్పిటల్ చుట్టూనే తిరుగుతూ ఉన్నారనండి. ప్రియులారా, మనం గమనించగలిగితే దేవుని సేవకునిగా మీకు ఒక మాటను తెలియజేస్తున్నాను. ఏంటంటే, ఈ అపాయములు ఎన్ని వచ్చినా, ఎన్ని తెగులు మన జీవితంలో ఎదురైనా, ఈ భూమి మీద దేవుని పిల్లలముగా ఆయన చిత్తాన్ని నెరవేర్చుట కొరకు, ఆయన కొరకు జీవించుట కొరకు, ఆయన మహిమార్థమే బ్రతుకుట కొరకు ఆయన ఆరోగ్యం ఇస్తాడండి మనకి, ఆయన కృపను అనుగ్రహిస్తాడండి. ఆయన ఆరోగ్యం ఇవ్వకపోతే ప్రియులారా, ఈ లోకంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకుని ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ వ్యర్థమైపోతాయండి. ఒక మాటను జ్ఞాపకం చేస్తున్నాను, చాలా జాగ్రత్తగా మీరు గమనించాలని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ప్రియులారా, ఈ వచనాన్ని గమనిస్తున్నప్పుడు అపాయము, రెండు తెగులు నీ గుడారమును సమీపించదు. ఎప్పుడో తెలుసునా ప్రియులారా, రోమా పత్రికలో 10వ అధ్యాయం 13వ వచనంలో మాట ఉంటుంది, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. అపాయములు తెగులు మధ్య జీవన శైలిని కొనసాగిస్తున్న మన జీవితాల్లో వీటి ప్రభావం మనలను నష్టపరచకుండా ఉండడానికి, మనలను ప్రియులారా మరణానికి తీసుకుని వెళ్లకుండా ఉండడానికి మనకిచ్చిన ఆయుధం ఏంటంటే దేవుడు ప్రార్థన చేయండి. ప్రార్థన చేయువాడెవడు అనగా ప్రభువు నామమును బట్టి, యేసు నామములో మనం ప్రార్థన చేస్తే ఈ అపాయములన్నిటి నుండి రక్షింపబడతామండి మనం, ఈ తెగులన్నిటి నుండి రక్షింపబడతామండి మనం. కనుక ప్రియులారా, దేవాతి దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప అవకాశం ఏంటంటే ప్రార్థన చేయడం. కనుక ప్రియులారా, పనిపాటులకు ఉద్యోగాల నిమిత్తం వెళ్తున్న మీ యజమానుల కొరకు, మీ యజమానురాళ్ళ కొరకు, దూరదేశాల్లో ఉన్న మీ కుటుంబీకుల కొరకు మీరు ప్రార్థన చేయండి ప్రియులారా. ప్రార్థనే మనకు క్షేమమును అనుగ్రహిస్తూ ఉంది. ప్రార్థనే అపాయములలో నుండి తప్పించగలుగుతుంది. ప్రార్థనే తెగులు మన మీద పడినను ఆ తెగులు విషయంలో మనం ఏమాత్రం కూడా బెదిరిపోకుండా నిలబడే శక్తిని అనుగ్రహిస్తూ ఉంది. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నిజమేనాయన మా తండ్రి ప్రార్థన చేసినప్పుడు అపాయకరమైన పరిస్థితులను, తెగులు ప్రభ వీటన్నిటి నుండి కూడా మేము సంరక్షింపబడతాం, మీరు రక్షిస్తారు నాయన. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ సందేశాన్ని విన్న బిడ్డలందరూ ప్రార్థన చేయడం ప్రారంభించుటకు ఆత్మ తీవ్రత కలిగిన వారే ప్రార్థనా శక్తి చేత, ప్రార్థనాభిషేకముతో, ప్రార్థన ఆత్మతో నింపుమని యేసయ్య నామం పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.